ప్రజా వినతులు స్వీకరించడంతో పాటు ఆయా సమస్యలకు సత్వర పరిష్కార చర్యలు చేపడుతున్నట్లు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఒక పక్క ప్రజా వినతుల స్వీకరణ, మరోపక్క సమస్యలను క్షేత్రస్థాయిలో పరిశీలించడం, ఆయా సమస్యలకు సత్వర పరిష్కార చర్యలు చూపడం, ఇది ఏలూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే బడేటి చంటి ఆధ్వర్యంలో కొనసాగుతున్న ప్రజా సమస్యల పరిష్కార యజ్ఞం. ఇదే క్రమంలో ఏలూరు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వినతులు అందించేందుకు వచ్చిన వారితో కిక్కిరిసింది. తనను కలిసేందుకు వచ్చిన ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించిన ఎమ్మెల్యే బడేటి చంటి తానున్నానంటూ ధైర్యం చెప్పారు. ఆయా సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రజలు నేరుగా తమ సమస్యలను తన దృష్టికి తీసుకురావచ్చునని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, బెల్లంకొండ కిషోర్, కార్పొరేటర్ కర్రి శ్రీనివాసరావు, టీడీపీ నగర కార్యదర్శి రెడ్డి నాగరాజు, నాయకులు వందనాల శ్రీను, జాలా బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
మాకు ఆల్రెడీ కమిషనర్ గారు ఇచ్చారు. కాపీలు తీసి ఒక కాపీ తీసుకోండి, రిసీవ్డ్ కాపీ అని. అక్కడ తపాలా వచ్చేసి కమిషనర్ లేకపోయినా నేను చెప్తాను మీకు.
నరసింహ గారు పంపించారు, కాగితాలు ఇచ్చాను, అది మీరు చూస్తారని.
ఏది పాత పెన్షన్ అయిపోయిందా చేశారు మీకు రమ్మని ఇవాళ?
రమ్మని మొన్న
ఈ నిన్న వాళ్ళు వచ్చారా మీకు ఏమన్నా హనుమాన్ నగర్ వాళ్ళు? అది ఆ గవర్నమెంట్లో ఇచ్చాడు కదా, ఈ గవర్నమెంట్లో ఇచ్చినట్టు ఉంటే బాగుంటుంది కదండి మాకు లెటర్ అని అంటారట. యాక్చువల్గా మీకు ఆ లెటర్ కాపీను వాళ్ళ అర్జీ పెట్టమన్నాం, కొంచెం అది కొంచెం పరిశీలి చేసి ఇచ్చాను. అంటే కానీ జీవో నా కాపీ ఇద్దాం మనకు దొరకలేదని చెప్పి రాసేవాడు అది మెన్షన్ చేసి. ఏప్రిల్
ఆవిడ కూడా సెప్టెంబర్లో సార్. మూడు మొత్తం మూడు సర్వే షెడ్యూల్ మూడు ఆవిడ.
రెండు పెట్టే అది మామూలుగా ఆ చూడటానికి న్యాయం ఉండదు. అవి పాత ఇవ్వటానికి పాసిబిలిటీ లేవు అనేది ఉంది. మనకి ఆ గవర్నమెంట్లో చేసిన వాటికి అవకాశం లేదు. అంటే గవర్నమెంట్ అంటే ఈ మనం ఎక్కక ముందు మనం ఏం చేద్దాం అంటే ఈ సీఎం సహాయ నిధి కదా ఏప్రిల్ అనేది వాళ్ళకి ఏదో
అది చూసాను సార్, చెక్ చేశాను.
చేసావా ఉన్నాయా?
ఉన్నాయి.
ఏదమ్మా?
అదేనన్నా వచ్చేది కదా మొన్న.
మొన్న వచ్చాను,
క్లీన్ చేయించి మనం మొత్తం క్లీన్ చేయించాను
మొదలెడితే కట్టిస్తాం.
అన్ని.
ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండేటట్టు
ఇప్పుడే జరగాలనుకున్నారు.
మీరు వీళ్ళు అక్కడ ఇవ్వు ఆ డీటెయిల్స్ అన్ని ఇవ్వు. రాము గారు నిన్న ఎవరు వెళ్ళారండి నిన్న స్టేషన్ దగ్గరికి వచ్చారు.